మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటీలు, కారం, పసుపు, జీలకర్ర, ధనియా పౌడరు, తగినంత ఉప్పు, చింతపండు కాస్త, పుట్నాల పౌడరు అవన్నీ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కరివేపాకు అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది వేగిన తర్వాత టమాటా పులుసు రుబ్బుకున్న మిశ్రమాన్ని పోసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఈ పులుసు ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేడి వేడి ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది.